ఇవాళ 7 గంటలకు వస్తుంది, 7:30 పొద్దున్న చేస్తుంది. అప్పుడు కూడా తెలియదు ఈ బస్సు.
జిందాబాద్ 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 జిందాబాద్. సమయానికి బస్సులు నడపాలి నడపాలి. బూరుగుపల్లి, వాడి ఈ రూట్లలో బస్సులు నడపాలి నడపాలి. సమయపాలన బస్సులు పాటించాలి పాటించాలి. ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ బస్సులు స్ట్రైక్ చేయడం అనేది జరిగింది. అలాగే గత వారం రోజుల నుండి కూడా విద్యార్థులు అనేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డిపో మేనేజర్ గారికి చెప్పినప్పటికీ, వినతి పత్రం ఇచ్చినప్పటికీ డిపోలో కూడా ఎవరు లేరు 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 అంటూ విద్యార్థులను చెప్తూ మబ్బ పెడుతూ పంపిస్తున్నారు తప్ప ఈ విద్యార్థుల సమస్య ఏందనేది మాత్రం ఎవరు తెలుసుకోవడం లేదు. అలాగే గత వారం రోజుల నుంచి కూడా బస్సులు ఒక రోజు వస్తే 2 రోజులు రాకపోవడం, 3 రోజులు వస్తే 4 రోజులు రాకపోవడం అనేది జరుగుతుంది. ఈ రూట్లలో దాదాపు బురుగుపల్లి, వాడి, రాజంపేట, కొత్తపల్లి ఇతర రూట్లలో కూడా ఎక్కువ శాతం విద్యార్థులే, ప్రయాణికుల కన్నా విద్యార్థులు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి బస్సును కూడా ఇంకా ప్రొవైడ్ చేయాలని చేసి డిమాండ్ చేస్తున్నాము. ఎక్కువ శాతం ఈ బస్సులలో విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు మెదక్లు ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్యార్థులు అనేక మంది వస్తున్నారు. అయినప్పటికీ కూడా రోజు విద్యార్థులను చూస్తున్నప్పటికీ కూడా బస్సులకు కూడా ఏ విధంగా కూడా ఊగులాడుకుంటూ ఫుల్ టైట్ విధంగా అంటే పట్టనంత విధంగా బస్సులను నడుపుతున్నారు. అయినప్పటికీ కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేసే ఏంటంటే బస్సులను బస్సు ప్రొవైడ్ చేసి అన్ని గ్రామాలకు కూడా విద్యార్థులకు, ప్రయాణికులకు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డిమాండ్ చేసాం. లేని నెలలో ఈరోజు బురుగుపల్లిలో స్ట్రైక్ చేసినట్టే రేపు డిపో ముందు కూడా స్ట్రైక్ చేస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.